This is me Swapna Chowdary Ammineni. మరి ప్రతి ఒక్కరికి తెలుసు కదా Kick TV Telugu. Please do subscribe, like, share, comment.
అమలు చేయాలి న్యాయస్థానంలో రిజర్వేషన్, అమలు చేయాలి న్యాయస్థానంలో రిజర్వేషన్. న్యాయవాదుల ఐక్యత, bc న్యాయవాదుల ఐక్యత, bc న్యాయవాదుల ఐక్యత, bc న్యాయవాదుల ఐక్యత. వెంటనే కులగణన చేయాలి, వెంటనే కులగణన చేయాలి, ప్రభుత్వాలు కులగణన వెంటనే. మా వాటా, మా వాటా,
అంతేనా?
మా వాటా. వర్ధిల్లాలి bc న్యాయవాదుల ఐక్యత. అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమ రచయిత, అలా విద్యార్థి ఉద్యమ నాయకుడు కూడా జూలూరి గౌరీశంకర్ అని ఒక పుస్తకం రాశాడు. ఇది దాదాపు ఇలా ఆవిష్కరించి మీరందరూ కూడా bc సోదరులు ముఖ్యంగా అందరూ ఈ పుస్తకాన్ని చదివితే ఈ సమాజంలో 78 సంవత్సరాల భారతదేశ స్వతంత్రంలో బీసీలకు ఎంత అన్యాయం జరిగిందనే విషయం ఈ బుక్లో చాలా క్లియర్గా మనకు అర్థమైన భాషలో ఉన్నది. నిన్న మీటింగు జరిగిన bc advocate మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ లో కూడా bc కమిటీ చైర్మన్ ఒకలాపురం కృష్ణమోహన్ గారు కూడా ఒక 2 గంటలు సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చాడు. ఎట్లా అన్యాయం జరిగింది advocate బీసీలకి, అది స్థానిక సంస్థల ఎన్నికల్లో కానివ్వండి, చట్టసభల ఎన్నికల్లో కానివ్వండి, ముఖ్యంగా మన దగ్గర మన పదవుల్లో జడ్జీల్లో కానివ్వండి, హైకోర్టు జడ్జిలో కానివ్వండి, సుప్రీంకోర్టు జడ్జిలో కానివ్వండి, న్యాయవాదుల పీపీ పోస్టులు కానీ జీపీ పోస్టులు కానీ నేను మొన్న కూడా మాట్లాడాను. అదేవిధంగా అన్ని అసోసియేషన్, అది బ్యాంకు కానివ్వండి, ఇన్సూరెన్స్ కానివ్వండి, దేంట్లో కూడా 78 సంవత్సరాల భారతంలో దాదాపు 130 కోట్ల జనాభాలో 78, 70 కోట్ల జనాభా ఇలా భారతదేశంలో bc వాళ్ళు ఉన్నారు. మనం అందరం ఒకటే డిమాండ్ చేస్తున్నాం. దాదాపు ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి bc బిడ్డ, ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి రాష్ట్ర రాజకీయ పార్టీ కులగణన చేయండి, కులగణన చేసి మా వాటా మాకు ఇవ్వండి. 1931లో ఒకసారి కులగణన చేశారు బ్రిటిష్ వాడు. ఆ తర్వాత ఇంతవరకు కులగణన చేయలేదు. ఇవాళ భారతదేశంలో ఏలుతున్న ఇప్పుడున్న పార్టీ కానీ అంతకుముందున్న పార్టీ కానీ కులగణన చేస్తా అని చెప్పేసి వచ్చారు. ఇప్పుడు మనందరం కూడా తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే అన్ని రాజకీయ పార్టీలు తెలంగాణ కావాలన్నాయో, ఇవాళ ఈ భారతదేశంలో బహుజనులకి న్యాయం జరగాలంటే, బీసీలకు న్యాయం జరగాలంటే అనేకమైన కులాలు, దాదాపు ఇంకా 70 కులాలు అసలు జాబితాలో లేవు. నిన్న ఆయన చెప్తుంటే మా కళ్ళమ్మ నీళ్ళు వచ్చినాయి. ఒకలాపురం కృష్ణమ్మ గారు చెప్తుంటే కళ్ళమ్మ నీళ్ళు వచ్చినాయి. అసలు bc వాడు bc కాదు, ఎస్సీ కాదు, వాడికి ఆధార్ కార్డు లేదు, వాడికి రేషన్ కార్డు లేదు, ఓటర్ లిస్టులో పేరు లేదు. ఇటువంటి అనేకమైన కులాలు ఉన్నాయని ఎలిగితీసి ఈ బుక్ లో సాధ్యమైనంత మేరకు మనకు సమాచారం ఇచ్చారు. మీ అందరికీ నేను దయచేసేది ఏంటంటే, ఈ బుక్ని రాష్ట్రమంతా మొన్న జయశంకర్ సారు వర్ధంతి రోజే, జయంతి రోజు చేయాలి. ఆ రోజు అనివార్య కారణం వల్ల చేయలేకపోయినాం మనం. అందువల్ల మన khammam మన కోర్టులో ఉన్న పదవులకి న్యాయం జరగాలన్నా, లేకపోతే చట్టసభల్లో న్యాయం జరగాలన్నా మనందరం ఐక్యంగా ఉండి మన యొక్క ఉనికిని మనం రాజ్యంలో ప్రవేశించినప్పుడు మాత్రమే మన హక్కులు, రాజ్యాంగం కల్పించిన హక్కులు మనకు అందుతాయి.
వర్ధిల్లాలి bc న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి bc న్యాయవాదుల ఐక్యత.
అందువల్ల nyayavadulu వర్ధిల్లాలి. అందువల్ల nyayavadulu అందరూ కూడా ఈ పుస్తకాన్ని ఈ రోజు అందరం ఆవిష్కరిద్దాం. ఆవిష్కరించిన తర్వాత అందరికీ కాపీలు ఇస్తాను నేను. మ్యాక్సిమం రాకపోతే కూడా తెప్పించి ఇస్తాను. ఇప్పుడు అందరూ కాపీలు తీసుకోండి.
చేసి తమ హక్కుల కోసం తమ వాటా సాధించుకోవాలని చెప్పి ఈ జూలూరి గౌరీశంకర్ గారు పుస్తకం రాశారు. చాలా మంది తెలిసే ఉంటది, చదువుకొని దాంతో కొంచెం విజ్ఞానం పెంచుకొని పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి చేస్తున్నాను. Thank you గారు.